నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఓం నమో వెంకటేశాయ ఓం శివాయ అవినాష్ గారు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి చాలా ఈ మధ్య కాలంలో దాని అవేర్నెస్ అనేది ఉంది రకరకాలుగా చెప్తూ ఉన్నారు కొంతమందికి మేనిఫెస్టేషన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా వర్క్ అవుతుంది కానీ కొంతమందికి అసలు మేనిఫెస్టేషన్ వర్క్అవుట్ అవ్వట్లేదు దాంతో ఈ మేనిఫెస్టేషన్ లేదు ఏం లేదు ఏదో చెప్తారు డబ్బుల కోసం ఏదో చెప్తారు ఇట్లా రకరకాల యాంగిల్స్ లో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు ఇక ఇంకో సెట్ ఆఫ్ పీపుల్ ఏమో దీనికి ఏంటి ప్రామాణికం మనది కాదు ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు వాట్ ఈస్ యువర్ ఒపీనియన్ అండి మేనిఫెస్టేషన్ టెక్నిక్ అసలు ఎందుకు కొంతమందికి పనిచేయట్లేదు చేస్తుంది అసలు ఎలా చేసుకోవాలి ఓం ఓం నమో అనేది ఒక కళ ఊహనే కదా డ్రీమ్ డ్రీమ్ వరల్డ్ ఊహలకి కలలకి అధిపతి చంద్రుడు చంద్రుడు ఎవరికైతే బాగుంటారో వరం అనేది వాళ్ళు పని చేస్తుంది యా వాళ్ళు అనుకుంటారు ఇప్పుడు మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను ప్రపంచంలో ఇద్దరు ఫేమస్ పేరు చెప్తాను విరాట్ కోహ్లీ కార్నర్ మెగ్రెగర్ వీళ్ళిద్దరు చెప్పింది మేము ఏదైతే అనుకున్నామో మాకు అది జరిగింది ఎందుకు జరిగిందంటే వాళ్ళ చంద్రుడు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు అందుకనే వాళ్ళకి జరిగింది ద సీక్రెట్ అనే బుక్ నుంచి ఫేమస్ అయింది యాక్చువల్గా మేనిఫెస్టేషన్ రోండా బ్రైన్ గారు రాశారు ఆమె మూనైతే ఒక రేంజ్ లో ఉండాలి లేకపోతే రాయలేరు సో చంద్రుడు ఎవరికైతే బాగుంటారో మనిషి చంద్రుడు అంటే ఎమోషనల్ ఎవరైతే కొంచెం ఎమోషనల్ సైడ్ ఎక్కువ ఉంటారో ఒక మాట అంటే హట్ అయిపోతారు చూడండి బేసిక్ గా కొంచెం ఉంటుంది లోపల ఎమోషనల్ కొంచెం ఎమోషనల్ వీక్ అంటారు వాళ్ళకి బేసిక్ గా చంద్రుడు స్ట్రాంగ్ ఉంటాడు చంద్రుడు స్ట్రాంగ్ ఎమోషనల్ గా వీక్ కాదు ఎమోషనల్ గా కొంచెం ఉంటారు పర్సన్స్ కొంచెం ప్రాక్టికల్ ఏం జరిగినా ఇప్పుడు ఒక మనిషి పడిపోయారు అయిపోతారు ఫీల్ అలా వెళ్ళిపోతారు వాళ్ళు వీక్ ఇప్పుడు ఎవరైతే పట్టించుకుంటున్నారో అంటే కొంచెం ఎమోషనల్ ఉంటారు మనిషి కొంచెం సినిమాలు చూడగానే కళ్ళని నీరు కారిపోతాయి ఉంటారు కొంతమంది అంటారు వాళ్ళే మూన్ స్ట్రాంగ్ వాళ్ళకి మేనిఫెస్టేషన్ బాగా పనిచేస్తుంది సో ఎవరెవరైతే పీపుల్ హు ఆర్ ఎమోషనల్ ఆటోమేటిక్ చంద్రుడు స్ట్రాంగ్ ఉంటాడు కాబట్టి మేనిఫెస్టేషన్ నిజంగా జరుగుతుంది మన తెలుగులో కూడా అవసరాల శ్రీనివాస్ గారు కూడా మేనిఫెస్టేషన్ కూడా చెప్తూ ఉంటారు నేను ఇది అనుకున్నాను ఇది అనుకున్నాను జరిగిన చాలా ఇంట్రెస్ట్ చెప్పారు అతను రియల్లీ యూ కెన్ వాచ్ ఆన్ యూట్యూబ్ సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మేనిఫెస్టేషన్ అనేది ఇప్పుడు నెక్స్ట్ వేరే వాళ్ళ దగ్గరకు వస్తా చాలా మందికి మేనిఫెస్టేషన్ జరగదు మూను చాలా సాధారణమైన స్థితిలో లేకపోతే చాలా నీచమైన స్థితిలో ఉంటే నీచమైన స్థితిలో ఉంటే అసలు మానిఫెక్టేషన్ వర్క్ అవ్వదు ఇది ఫేక్ ఇది బయట నుంచి వచ్చింది అని చెప్తారు ఎందుకంటే వాళ్ళ మూన్ వీక్ వాళ్ళ మూన్ వీక్ తెలుస్తుంది వాళ్ళ ఎక్కడ ఉంటే మూన్ వీక్ గా కన్సిల్ చేస్తున్న శాస్త్రం మూన్ వీక్ కన్సిల్ చేస్తే బేసిక్ గా అయితే ఇంటికి ఆపోజిట్ ఎనిమిదో మన వృచ్చి మూన్ ఉంటే నీచ స్థితిలో అంటారు కాబట్టి అదొకటి ప్లస్ బండ గుడితే ఏంటంటే వాడు ఎమోషనల్ ఉండడు మనిషి రై ఉంటాడు కన్నీల్ కారాబాడికి చూస్తుంటాడు అంతే ఎమోషనల్ గా అదే రాయ్ లాగా ఎమోషనల్ లేకుండా రాయ్ లాగా చూస్తుంటాడు అన్ని ఏదేమైపోయి మనుషులు చచ్చిపోయి ఏదేమైనా అయిపోయినాయి వరదలు తుఫాన్లు వచ్చినా ఆ పర్లేదు ఈ యాంగిల్ ఉంటారు అలా ఉండకూడదు మనిషి అన్నగా కొన్ని ఉండాలి ఉండాలి ఉంటది ఉంటే మంచిది నువ్వు అలా లేవంటే మానిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ వర్క్ అవ్వదు నీకే డ్యామేజ్ ఇప్పుడు దేవుడు ఇచ్చింది కూడా మూన్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టే మలుచుకుంటున్నారు కదా మానిఫెస్టేషన్ తో బికాస్ ఆఫ్ మేనిఫెస్టే మూన్ ఎమోషనల్ మేనిఫెస్టేషన్ నేచర్ సో నేచర్ ఎవరిదైతే కొంచెం ఎమోషనల్గా ఉంటుందో వాళ్ళు ఆటోమేటిక్ జరుగుతుంది ఇప్పుడు మెరికి స్ట్రాంగ్ ఉంటే తెలివితేటలతో వాడి జీవితాన్ని వాడు మలుచుకుంటాడు మూన్ స్ట్రాంగ్ ఉంటే ఏం చేయనక్కర్లేదు జస్ట్ మేనిఫెస్టేషన్ చేస్తే ఊహించుకుంటే మంచి మ్యూజిక్ పెట్టుకొని హ్యాపీగా ఊహించుకుంటే ఏమనుకుంటే అది జరుగుతుంది అయితే ఈ సీక్రెట్ అనే బుక్ లో ప్రతిది మేనిఫెస్టేషన్ ప్రతి స్టోరీ ఎవరైతే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని అన్ని ఎక్స్పీరియన్సెస్ క్రోడీకరించి పెట్టినటువంటి పుస్తకం కదా మొత్తం మీరు వాట్ ఒపీనియన్ సేమ్ ఇప్పుడు ఎవరైతే వీళ్ళు ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయో అవన్నీ అనుకున్నారు జరిగింది కానీ జిస్ట్ ఏంటంటే వాళ్ళందరికి చంద్రుడు మంచి స్థితిలో ఉన్నాడు అది బేసిక్ ఇంటర్వ్యూ ద్వారా వీడియో ద్వారా చెప్దాం అనుకుంటున్నాను సో మీ మేనిఫెస్టేషన్ నిజం అవ్వట్లేదు అంటే మీకు ఆటంకాలు పడతాయి చంద్రుడు వీక్ ఉన్నాడు మరి ఏం చేయాలి ఇప్పుడు మాకు చంద్రుడు వీక్ గా ఉన్నాడు ఇప్పుడు అర్థమైంది మాకు ఏం చేయాలి అనేది అవ్వాలి వర్క్అౌట్ అవ్వాలి అండి ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేయాలి వర్క్ అవ్వాలి అని కూడా మేనిఫెస్టేషన్ చాలా స్ట్రాంగ్ నిజంగా చాలా పనులు అవుతాయి దానివల్ల సో మేనిఫెస్టేషన్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఎవరిదైతే మూన్ స్ట్రాంగ్ ఉండ ఉన్నారో వాళ్ళలాగైతే అయితే మీరు మేనిఫెస్ట్ చేయలేరు కానీ ఎంతో కొంత చేయగలరు సో మూను మీది కొంచెం బెటర్ స్థితికి వెళ్ళాలి మేనిఫెస్టేషన్ అవ్వాలంటే సముద్ర మంతనం జరిగినప్పుడు కామధేను ఆవు రావడం జరిగింది కామధేను ఆవులో సకల దైవాలు ఉన్నారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి సో ఎవరికైతే మూన్ వీక్ ఉందో నీచంగా ఉందో మేనిఫెస్టేషన్ అవ్వట్లేదో వాళ్ళు ఒక కామధేను ఆవు బొమ్మ కనుక్కోవాలి ఏ వేరే ఆవులు కాదు ఇండికా ఆవులు ఈ ఆవులు హైబ్రిడ్ ఆవులు కావు కామధేను ఆవు బొమ్మనే కనుక్కోవాలి ఆ ఆవు బొమ్మ పెట్టి ఏంటి ఒకసారి చూపించండి కామధేను ఎలా ఉంటుంది చూపిస్తాను మీరు చూపించాలి చూపించండి ఓకే సో మీరు ఎక్కడ కెళ్ళిన కామధేవు కామధేను ఆవు ఇమ్మంటే ఇస్తారు ఇది ఇది బ్రాస్ లో ఉన్నట్టుంది కదా బ్రాస్ లో ఉంది బామలు ఒక పిక్చర్ పెయింటింగ్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు ఓన్లీ బ్రాస్ దే కావాలా అంటే మీరు విగ్రహాలు పెట్టుకుంటారు ఇంట్లో మీరు విగ్రహాలు పెట్టుకుంటారు బేసిక్ గా బ్రాస్ విగ్రహం దొరుకుతుంది లేకపోతే ఆ ఫైబర్ స్టీల్ దాని కూడా దొరుకుతుంది ఇలానే ఉంటది బేసిక్ కామధేను ఆవు ఇది పెట్టుకోవాలి ఇది పెట్టుకుంటే ఎందుకంటే మన సిక్స్టీన్ జెమ్స్ వచ్చాయి సముద్ర మంథనంలో దాంట్లో ఒకటి కామధేను ఆవు ఈ ఆవు ఆటంకాలన్నీ తొలగిస్తుంది ఇప్పుడు మనము గో ఆరాధన చేస్తాము గోవుకి గోధుమ పెడతాము గడ్డి పెడతాము చాలా ఫుడ్ పెడతాము సో మీ గోవు ఎంత ఇంపార్టెంటో అర్థం చేసుకోవాలి ఆ సిక్స్టీన్ ఎమ్స్లో ఒకటి గోవు సో కామధేను ఆవు యూజ్ చేసి ఆరాధన చేసి మీరు మేనిఫెస్ట్ చేసేటప్పుడు పక్కన ఉండాలి ఎవరికైతే మూన్ వీక్ ఉందో వాళ్ళు ఈ కామధేను ఆవుతో మేనిఫెస్ట్ చేస్తే మీరు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టేషన్లు డ్రీమ్లు అవన్నీ నిజం అవుతాయి చాలా మంచిది ఎవరికైతే మూన్ స్ట్రాంగ్ ఉందో వాళ్ళు పెట్టుకుని చేస్తే ఇంకా త్వరగా అవుతుంది సో ఈ కామధేను ఆవు ఏదైతే ఉందో మేనిఫెస్టేషన్కి టెరిఫిక్ గా వర్క్ చేస్తుంది చాలా బాగా పనిచేస్తుంది చాలా తొందరగా మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది రాయడము అనుకోవడము దాంతోపాటు ఒక ఎనర్జీ అనేది మనకి కలిసి వస్తే విజువలైజేషన్ చాలా చాలా మేజర్ రోల్ అది చాలా చాలా ఇంపార్టెంట్ బాగా దాంతో పాటు ఒక ఎనర్జీ మనకి కలిసి వస్తే విజువలైజేషన్ చాలా చాలా మేజర్ రోల్ అది చాలా ఇంపార్టెంట్ బొమ్మను పెట్టుకుని మనం విజువలైజ్ చేస్తే డెఫినెట్ గా వర్క్అవుట్ అవుతుంది అని చెప్తున్నారు రైట్ చాలా గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే